శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు, మీరు ఎదురు చూస్తున్న ఆ పవర్ఫుల్ రోజు వచ్చేసింది. డిసెంబర్ 4 గురువారం, ప్రత్యేకంగా ఉదయం 10:40 నాటి తరువాత మీ జీవితానికి కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీ మీద చాలా రోజులుగా వచ్చిన ఒత్తిడి, సందేహం, అడ్డంకులు ఈ రోజు నుంచి ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. ఎందుకంటే మీరు కేవలం లీడర్ కాదు, ఈ రోజు తర్వాత మీరే కింగ్ మేకర్గా మారిపోబోతున్నారు అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. మరి సింహరాశి వారంటేనే నిస్వార్థమైన ధైర్యం కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు ప్రబలంగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా వీరేంటంటే కొన్ని వీరికి ఉన్నటువంటి లక్షణాలతో సమాజంలో ఆకర్షణ కలిగిస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. క్రియేటివ్ మరియు సృజనాత్మకతను కలిగి ఉంటారు. ఎమోషనల్గా కూడా చాలా చురుకుగా ఉండేటువంటి స్వభావం వీరిది. దృఢ సంకల్పి, ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా ఆ నిర్ణయానికే కట్టుబడి ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ సింహరాశి వారు. భయంకరమైన పరిస్థితుల్లోనూ వీరు ధైర్యంగా ఉంటారు. అలాగే వీరు ఇతరులను ప్రేరేపించే సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులని చెప్పాలి. సత్యం మరియు న్యాయం కోసం వారు ఆ యొక్క దానికి అండగా నిలబడేటువంటి విధానం చాలా బాగుంటుంది. కాబట్టి స్నేహితులతో విశ్వసనీయంగా ఉంటారు. ప్రేమలో సహకారం మరియు నిబద్ధత చూపుతూ ఉంటారు. ప్రవర్తనలో మెరుగైన అహంకారం కొంచెం ఉండవచ్చు. పెద్ద గుండెను, పెద్ద మనసును కలిగి ఉంటారు. ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. సంకల్ప శక్తి బలంగా ఉంటుంది. సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటారు. సమస్యలను చక్కగా పరిష్కరించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇతరులను రక్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైనటువంటి వ్యక్తులుగా ఉంటారు. చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి. అయితే ప్రధానంగా కొన్ని విషయాల్లో వీరి నాయకత్వ లక్షణం కావచ్చు, వీరికి ఉండే ప్రత్యేకమైనటువంటి తెలివి కావచ్చు, ఎందరినో ఎప్పుడూ కూడా ఇంప్రెస్ చేస్తూనే ఉంటుందని చెప్పాలి. అసలు ప్రధానంగా ఈరోజు గ్రహస్థితి శుభయోగం ఏ విధంగా ఉందంటే, సింహరాశి వారిని అధిష్టానం చేసే స్వయంగా సూర్యుడు.
ఇవాళ 10:40 నుండి సూర్యుడి ఉత్తరాయణ శక్తి మీ యొక్క రాశికి శక్తివంతమైనటువంటి దిశను ఇవ్వబోతుంది. ఈ సమయానికి ఏమవుతుంది అంటే అడ్డుకట్టలైన పనులు ముందుకు కదులుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. శత్రువులు సైలెంట్ అవుతారు. మీ నిర్ణయాలు ఇతరులకు ప్రభావం చూపడం ప్రారంభం అవుతుంది. దాగి ఉన్న ప్రతిభ వెలుగులోకి రావడం కూడా జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితి జ్యోతిష్య శాస్త్రంలో రాజ సమృద్ధి యోగ, అధికారం యోగంగా కూడా అంటారు. ఇది సింహరాశి వారికి అత్యంత శుభయోగం అని చెప్పాలి. కింగ్ మేకర్ అంటే అసలు ఏంటి? ఈరోజు ఆ కింగ్ మేకర్ ఏ విధంగా అవ్వబోతున్నారంటే, కింగ్ మేకర్ అంటే స్వయంగా రాజు కాకపోయినా రాజులు ఎవ్వరవ్వాలో నిర్ణయించే శక్తి ఉన్న వ్యక్తినే కింగ్ మేకర్ అంటారు. అంటే మీరు చెప్పిన మాటకే ఫైనల్ డెసిషన్ తీసుకునే పరిస్థితులు బలంగా రాబోతున్నాయి. తద్వారానే మీరు కింగ్ మేకర్స్ కాబోతున్నారు. అలాగే మీ ఆలోచనలకు ఉన్నతమైనటువంటి స్థాయి వ్యక్తులు కూడా విలువనిస్తారు. మీ యొక్క ప్లాన్లను ఇతరులు ఫాలో అవ్వడం కూడా మీరు గమనిస్తారు. మీరు చెప్పిన మాటలతో పెద్ద మార్పులు కూడా జరుగుతాయి. మీ యొక్క ప్రెసెంటెన్స్ వెనక ఉన్నదారిలో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందనే చెప్పాలి. మీ ఉన్నత శక్తుల వల్ల మీ యొక్క టీం మిమ్మల్ని లీడర్గా ఫీల్ అవుతుంది. మీ కుటుంబం మిమ్మల్ని గైడర్గా చూస్తుంది. మీ సమస్యలు మీకు మీ ముందే కూడా ఓడిపోవడం జరుగుతుంది. ఈరోజు మీ యొక్క ఆరా చాలా పవర్ఫుల్గా ఉంటుందని చెప్పాలి. మీకుండే యొక్క పాజిటివ్ ఇంటెన్స్ కానీ, ఆ పాజిటివ్ ఆలోచనలు కానీ ఈరోజు మిమ్మల్ని కూడా మీరు ఆశ్చర్యపడేలా, మీరే ఆశ్చర్యపోయేలా కూడా మీ ప్రవర్తన ఉంటుంది. అంతేకాదు మీకు ఆ విధంగా కాలం కూడా కలిసి రావడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీకు సూర్యుని యొక్క అనుగ్రహం వల్లనే ఇది జరుగుతుందని చెప్పాలి. అయితే 10:40 తర్వాత ఉద్యోగంలో మీ యొక్క పేరు మీద ముఖ్యమైనటువంటి బాధ్యత వస్తుంది. మీ పనిని సీనియర్లు గుర్తిస్తారు. మీ నాయకత్వాన్ని ఇతరులు అనుసరిస్తారు. మీరు చేస్తున్నటువంటి పనిలో నిర్ణయాధికారం కూడా పెరుగుతుంది.
మిమ్మల్ని చాలా కాలంగా చూసిన వారు కూడా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు ఈరోజు ఉండబోతున్నాయి. మరి వ్యాపారంలో ఉన్నవారికి పెద్ద డీల్కు ఫస్ట్ సైన్ అవుతుంది. కొత్త ఇన్వెస్టర్ అప్రోచ్ అవుతారు. మీ యొక్క మాటలకు ఆకర్షితులయ్యే వ్యక్తులు డిసెంబర్ నెల మొత్తం కూడా గ్రోత్ ద్వారం తెరుస్తుందని చెప్పాలి. మీరు ఎవరినైనా పార్ట్నర్గా ఎంచుకుంటే వారు విజయానికి దారి అవుతారు. మీ యొక్క ఇన్స్ట్రక్షన్ ఇవాల్టి రోజు ప్రత్యేకంగా పనిచేస్తుందనే చెప్పాలి. అయితే ఆర్థికంగా ఏ విధమైనటువంటి ఫలితాలు ఈరోజు ఉంటాయంటే, ఈరోజు మీ రాశి మీద ధనలాభ యోగం కనిపిస్తుంది. పాత డబ్బులు చేతికి రావచ్చు. కొత్త ఆదాయం ప్రారంభమవుతుంది. ఖర్చులు కంటే లాభాలు ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయమని చెప్పాలి. ఒక పాత ఫైనాన్షియల్ సమస్యకు సొల్యూషన్ కూడా కనిపిస్తుందని చెప్పాలి. మళ్ళీ కింగ్ మేకర్ దశలో సింహరాశి వారికి సంపదను ఆకర్షించే శక్తి కూడా ఉంటుందని చెప్పాలి. మరి ప్రేమలో మీ మాట విశ్వాసం వినిపిస్తుంది. మీ యొక్క నిర్ణయమే సంబంధాలలో స్థిరత్వం తెస్తుంది. పాత అపార్థాలు తీరిపోతాయి. మీ యొక్క పార్ట్నర్ మిమ్మల్ని ఎమోషనల్గా నమ్మే పరిస్థితి వస్తుంది. వివాహితులైతే కుటుంబంలో మీ మాటలకు ప్రాముఖ్యత వస్తుంది. ఒక ముఖ్యమైన డెసిషన్ తీసుకునే అవకాశం కూడా కలుగుతుంది. మీ యొక్క ప్రజెంటెన్స్ వల్ల మీకు ప్రత్యేకంగా కొంత శాంతిగా ఉండడం, అలాగే మీకు కొంత మనశ్శాంతి కూడా పెరుగుతుందని చెప్పాలి. మళ్ళీ మీ యొక్క మీరు పర్సనల్లీ ఆకర్షణీయంగా ఉంటుంది. మీకు వ్యక్తిగతంగా చాలా కొంతమంది ఇంప్రెస్ కూడా అవ్వవచ్చు. మరి ఈ యొక్క రాశి వారికి ఇవాళ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత, అలాగే శరీర బలం, అధిక పాజిటివ్ ఎనర్జీ, పని పట్ల ప్రేరణ కూడా పెరుగుతుంది. ఒక్క జాగ్రత్త మాత్రం పాటించాలండి. సాయంత్రం తర్వాత అన్నెసెసరీగా కోపాన్ని తెచ్చుకోవడం మాత్రం మీరు మానుకోవాలి. మరి ప్రధానంగా ఈరోజు 10:40 తర్వాత కొత్త పనిని ప్రారంభించండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. పెద్ద ప్లాన్లు ముందుకు కదిలించండి. ఎవరి మీద మీ యొక్క ప్రతిభ చూపించాలో అదే సమయం ఇంటర్వ్యూలు, మీటింగులు, డీల్స్ అన్నీ కూడా ఫేవరెట్ అవుతాయి. అయితే గోల్డ్ కలర్ అలాగే ఆరెంజ్ కలర్ కలిసి వస్తుంది. శుభ సంఖ్య 1 అని చెప్పాలి. మరి శుభ దిక్కు తూర్పుగా ఉండబోతుంది. మరి మొత్తం మీద విశ్వం మీకు చెబుతున్న సందేశం, rise your time has come.
మీ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు తీసుకునే నిర్ణయాలే ఈరోజు మీకు మార్గం చూపుతాయి. అయితే సింహరాశి వారు, ఇది మీ సమయం, ఇది మీ శక్తి, ఇది మీ విజయ పదమని చెప్పాలి. 10:40 తర్వాత మొదలయ్యే ఈ కింగ్ మేకర్ దశను పూర్తిగా గుర్తించి ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఫలితాలు ఎలా అనిపించాయో మీ మనసులో మీరే అనుకోండి. ఇలాంటి పవర్ఫుల్ రాశి ఫలాలు రోజు పొందాలంటే ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో ఇంతవరకేనండి. మరలా వచ్చే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.